రూపాయికే వాల్యూ లేని ఈ రోజుల్లో పైసామే పరమాత్మ హే అంటే ఎవరో పట్టించుకునే వాళ్ళే లేనప్పటికీ ఆ పైసలు మాత్రం యూనిటీ మెయింటైన్ చేసి వందల వేలు కోట్లుగా మారి జనాల జీవితాలను అలా జ్యూస్ చేసుకుని తాగేస్తున్నాయో. ఇప్పుడు నేను చెప్పేది వింటే 70 mm డాల్బీ అట్మాస్ లెవెల్లో మీకు అర్థమైపోద్ది అన్నమాట. మీరు ఏ తప్పు చేయకపోయినా అయిన వాళ్ళ ముందు, కావలసిన వాళ్ళ ముందు, సమాజం ముందు మిమ్మల్ని ఒక చేతగాని వాడిలాగా, నిస్సహాయుడిలాగా పప్పు సేమ్ చేసి నిలబెట్టగలిగేది డబ్బే. ఇది లేకపోతే వచ్చే దరిద్రాన్ని, కష్టాల్ని కవర్ చేసుకోవడానికి ఒక ఆడది కూడా దరిద్రమైన పనులు చేయడానికైనా సిద్ధపడుతుంది. అదే డబ్బుల కోసం ఒక మగాడు కుటుంబాన్ని, అయిన వాళ్ళని వదిలి రాష్ట్రాలు, దేశాలు దాటి సంపాదన కోసం రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటాడు. ఎక్కువ డబ్బులు సంపాదించలేదని భర్తను లోకుగా చూస్తుంది భార్య. కట్నం డబ్బులు తేలేదని భార్యని బానిసగా చూస్తాడు భర్త. డబ్బులు కూడబెట్టడం చేతగాని తండ్రిని అసమర్థులుగా చూస్తారు బిడ్డలు. సంపాదించడం కూడా చేతకాలేదని బిడ్డల్ని చేతకాని వాళ్ళ కింద చూస్తాడు తండ్రి. ఆస్తి పంపకాల్లో తేడా ఉంది అని తోడబుట్టిన వారితో సంవత్సరాలు మాట్లాడుకోని అన్నదమ్ములు, పంపకాల్లో అమ్మ బంగారం ఇవ్వలేదని పుట్టింటి గడప తొక్కనని శపథం చేసే అక్కా చెల్లెళ్ళు, 4 వేలు నోట్లోకి వెళ్ళాలి అన్నా, 4 గంటలు మనం ప్రశాంతంగా పడుకోవాలి అన్నా, నచ్చిన మనిషి మన పక్కనే ఉండాలి అన్నా మన దగ్గర ఉండాల్సింది డబ్బే. 10 మందిలో మన గౌరవాన్ని నిలబెట్టేది కూడా డబ్బే. అందుకే డబ్బును గౌరవించండి. పోయేటప్పుడు ఏమీ పట్టుకుపోకపోయినా మన శవాన్ని తీయడానికి కూడా కావాల్సింది డబ్బే. డబ్బుకి ఈ లోకం దాసోహం. అందుకే పైసామే పరమాత్మ హే అని ఊరికే అనలేదు.